Hi friends, welcome back to my channel 3K Organics. నేను మీ కిరణ్. మీకు ఇప్పుడు చూపిస్తున్న అద్భుతమైన పూలేంటో తెలుసా? పెటూనియా. మీ అందరికీ దీని గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అవసరం లేదు కదా. ఈ పెటూనియా అందరికీ తెలుసు. మీకు విషయం తెలుసా? ఈ పెటూనియా హ్యాంగింగ్ ప్లాంట్. నార్మల్గా పెటూనియా హైట్ ప్లాంట్ తెలుసు కదా, ఇది హ్యాంగింగ్ ప్లాంట్ ఫ్రెండ్స్. ఇది మనం ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. కిందకి ఫాల్ అవుతాయి, కావాలంటే తీగ కట్టుకుంటే తీగలాగా అల్లుకుంటుంది. ఇది దాని ప్రత్యేకత. వీటి సీడ్స్ అయితే స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు, ఎంత చిన్నగా ఉంటాయి కదా, దుమ్ములాగా ఉంటాయి. చూసారా ఎప్పుడన్నా? చూడకపోతే గూగుల్ చేయండి, లేదా మా దగ్గర సీడ్స్ తీసుకోండి. చాలా చిన్న చిన్నగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని వేయటం కష్టం, సీడ్స్ కలెక్ట్ చేయడం కూడా కష్టం. మేము చాలా కష్టపడి కలెక్ట్ చేసిన సీడ్సే ఇవి. లాస్ట్ ఇయర్ మా దగ్గర ఇవి ఉన్నాయి, ఈ ఇయర్ ఇంకా పెద్దగా వేసాము. ఎందుకు? మీ అందరికీ ఇవ్వటానికి. ఈ పూల మధ్యలో కూర్చుంటే స్మెల్ ఎంత బాగుంది తెలుసా? పెటూనియా స్మెల్ ఎప్పుడైనా చూసారా? చాలా చాలా బాగుంటుంది స్మెల్, చాలా స్వీట్ స్మెల్ వస్తుంది. అండ్ ఇది హనీ కూడా చాలా ఉంటుంది ఫ్రెండ్స్. మనం టచ్ చేస్తే పువ్వుని కానీ మన చెట్టును కానీ టచ్ చేస్తే ఇలా బంక బంకగా, అంటే జిగట జిగటలాగా ఉంటుంది. వీటిలో చాలా హనీ ఉంటుంది. హనీ బీస్ కూడా దీనికి చాలా వస్తాయి. అండ్ ఇందులో కలర్స్ చూడండి ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. అందుకే హనీ బీస్ చాలా వస్తాయి ఇక్కడ. అండ్ మీకు హ్యాంగింగ్ ప్లాంట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడండి ఇది హ్యాంగింగ్ ఎలా అవుతుందో. ఇదిగోండి చూసారా, చెట్టు కాదు ఇది హ్యాంగ్. ఇలా హ్యాంగ్ అవుతాయి కాబట్టే దీన్ని హ్యాంగింగ్ పెటూనియా అంటారు. ఎలా ఉంది మన పెటూనియా ఫ్లవర్స్? బాగున్నాయా? నచ్చాయా? మీకు సీడ్స్ కావాలి అంటే మాకు వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ 9133111222. సదా మీ సేవలో మీ 3K Organics.